Hi friends, welcome to my channel. C C footage ద్వారా ధీరజ్ తప్పు చేయలేదని నిరూపించి భద్రావతిని అరెస్టు చేయించినప్రేమ. అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక పోలీసులైతే రామరాజు ఇంటికి వచ్చి ఇక ధీరజ్ ఇక్కడ ఎవరు అని అడుగుతూ ఉంటారు. అప్పుడే రామరాజు నా కొడుకు అని చెప్పడంతో మీ అబ్బాయి ఒక అమ్మాయిని కిడ్నాప్ చేశాడు అని అంటూ ఉంటాడు ఇన్స్పెక్టర్ అయితే. ఆ మాట విని ఒక్కసారి అందరూ షాక్ అయిపోతూ, లేదు ఇన్స్పెక్టర్, మా వాడు అలాంటి వాడు కాదు, అసలు ఎవరో మీకు రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు అని అంటూ ఉంటాడు రామరాజు. అప్పుడే ఇక ధీరజ్ అయితే నేనెవరిని కిడ్నాప్ చేశాను, ఏం మాట్లాడుతున్నారు, ఏ అమ్మాయి అని అడుగుతూ ఉంటాడు ధీరజ్. అప్పుడే ఇక ఇన్స్పెక్టర్ అయితే శోభ అనే అమ్మాయిని నువ్వు క్యాబ్ ఎక్కించుకున్నావా లేదా అని అడుగుతూ ఉంటాడు ఇన్స్పెక్టర్ అయితే. ఎక్కించుకున్నాను అని ధీరజ్ చెప్పంగానే మరి ఆ అమ్మాయిని ఏం చేశావు, తను మళ్ళీ ఇంటికి తిరిగి రాలేదు, తన ఫ్రెండ్స్ దగ్గర కూడా తను లేదు, నీ క్యాబ్లోనే వెళ్ళిందని వాళ్ళ నాన్న నీ మీదే అనుమానంతో కేసు పెట్టాడు, ఇప్పుడు నిన్ను అరెస్ట్ చేస్తున్నాము అని అనగానే, సార్ అతను ఏదో కేసు పెడితే మీరెలా అరెస్ట్ చేస్తారు, నేనే కిడ్నాప్ చేశానని ప్రూఫ్స్ ఏంటి అని అడుగుతూ ఉంటాడు ధీరజ్ అయితే. చెప్పాలంటే అమ్మాయిని నేను సేవ్ చేశాను, ఇద్దరు ఈడియట్స్ ఆ అమ్మాయిని ఏడిపించారు, ఆ అమ్మాయిని సేఫ్గా వాళ్ళ ఫ్రెండ్ ఇంటి దగ్గర నేను డ్రాప్ చేశాను అని అంటూ ఉంటాడు ధీరజ్ అయితే. నువ్వేమన్నా చెప్పుకోవాలంటే పోలీస్ స్టేషన్కి వచ్చి చెప్పుకో, ఇది ఆడపిల్ల కిడ్నాప్ కేసు కాబట్టి బలంగా ఉంటుంది, నీ తరపున ఏమీ మాట్లాడడానికి లేదు, కావాలంటే సాక్ష్యాలు చూపించు, తను నీ దగ్గర లేదని, నువ్వు కిడ్నాప్ చేయలేదని అని అంటూ ఉంటాడు ఇన్స్పెక్టర్ అయితే. ఇప్పుడు నిన్ను అరెస్ట్ చేసి తీసుకువెళ్తున్నామని ధీరజ్నైతే అరెస్ట్ చేస్తారు. ధీరజ్ అలాంటి వాడు కాదు, మీరు అతన్ని అరెస్ట్ చేయడానికి లేదు అని అంటూ ఉంటే అప్పుడే నువ్వెవరమ్మా చెప్పడానికి, ఒక ఆడపిల్లని కిడ్నాప్ చేసి మాయం చేసి ఏమీ తెలియనట్టు ఇప్పుడు పండగ జరుపుకుంటున్నాడు వీడు అని అంటూ ఉంటాడు ఇన్స్పెక్టర్. వాడు నా కొడుకు ఎప్పుడు కూడా తప్పు చేయడు అని అంటూ ఉంటే ఆ మాట విని ఇన్స్పెక్టర్ అయితే మీ కొడుకు తప్పు చేశాడో లేదో కోర్టులోకి తీసుకువెళ్ళాక తెలుస్తుంది అని అంటూ పోలీసులైతే ధీరజ్ని అరెస్టు చేస్తారు. ధీరజ్ని అరెస్టు చేయడం చూసి భద్రావతి అయితే సేనాపతిని పిలుస్తుంది. రే సేనా, ఆ ధీరజ్ గారిని పోలీసులు అరెస్టు చేస్తున్నారా అని అంటూ ఉంటుంది భద్రావతి. అప్పుడు అది చూసి సేనాపతి కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఇక ప్రేమ అయితే ధీరజ్ ఏ తప్పు చేయలేదని పోలీసులు వెనకాలే వెళ్తూ ఉంటుంది బ్రతిమలాడుకుంటూ.
రేయ్, దీనికి ఈ కర్మేంట్రా, వాడు తప్పు చేసే ఉంటాడు, కానీ ఇది మాత్రం తప్పు చేయలేదని ఆ పోలీసుల్ని వీణ్ణి విడిపించమని బతిమలాడుకుంటుంది అని అంటూ ఉంటుంది భద్రావతి. ఆ రామరాజు కూడా తన కొడుకు తప్పు చేశాడని తెలుసు, అందుకని అక్కడే ఆగిపోయాడు అని అంటూ ఉంటాడు సేనాపతి అయితే. అప్పుడే మావయ్య ఏదోటి చేయండి మావయ్య అని అంటూ ఉంటుంది ప్రేమ అయితే రామరాజుతో. అప్పుడే సేనాపతి, ప్రేమ కొడుకు తప్పు చేశాడు కాబట్టి తండ్రి అలాగా ఏమీ మాట్లాడకుండా ఉండిపోయాడు, ఇంకా నీకు అర్థం కావడం లేదా? తన కొడుకు తప్పు చేశాడని తండ్రి నమ్ముతుంటే ఇంకా వాడు తప్పు చేయలేదని పోలీసుల వెనకాల పరిగెత్తుతావేంటి అని అంటూ ఉంటే అప్పుడే రామరాజు అయితే నా కొడుకు ఏ తప్పు చెయ్యడు, నా పెంపకం అలాంటిది అని అంటూ ఉంటాడు రామరాజు. నీ పెంపకం ఎంతగా బాగుందో తెలుస్తూనే ఉంది కదా, ఇదిగో నా కూతుర్ని లేపుకోయే పెంపకాన్ని పెంచావంతే నువ్వు అని సేనాపతి అంటూ ఉంటాడు. దయచేసి పాత గొడవల్ని ఇప్పుడు గుర్తు చేసుకోకండి మావయ్య, మీరు పదండి, వాళ్ళు ఇక మానవత్వం లేకుండా అలాగే మాట్లాడతారు, మనం పోలీస్ స్టేషన్కి వెళ్దాము అని అంటూ ఉంటుంది ప్రేమ. అప్పుడే ఇక వల్లి అయితే ధీరజ్ మరిది గారు ఇంత పని చేస్తారని అనుకోలేదు, ఒక అమ్మాయిని కిడ్నాప్ అంటే మామూలు విషయమా అని అంటూ ఉంటుంది వల్లి. అప్పుడే ఇక రామరాజు అయితే నీకు ఎదురింటి వాళ్ళ గాలి ఏమన్నా సోకిందా ఏంటి అని అంటూ ఉంటాడు రామరాజు. అప్పుడే వల్లి అయితే పోలీసులు అంత గట్టిగా చెప్తుంటే నమ్మకుండా ఎలా ఉంటాం మావయ్య అని అనగానే, మరి నువ్వు తప్పు చేశావని, లేకపోతే ఎక్కడైనా దొంగతనం చేశావని, మోసం చేశావని చెప్పి పోలీసులు వచ్చి మమ్మల్ని నిలదీస్తారు, నిన్ను అరెస్ట్ చేస్తారు, అప్పుడు కూడా నమ్మేమంటావా అని అంటూ ఉంటాడు రామరాజు. ఆ మాటకి వల్లి అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. నా కొడుకు గురించి నాకు తెలుసు, ఇన్ని రోజుల నుంచి ఇంట్లో ఉంటున్నావు, ధీరజ్ ఎలాంటి వాడో నీకు తెలీదా, వాళ్ళలా మాట్లాడుతున్నావేంటి అని రామరాజు అయితే వల్లితో అంటూ ఉంటాడు. ఇంట్లో జరిగే ప్రతి విషయంలో జోక్యం చేసుకున్నట్టు ఇప్పుడు కూడా జోక్యం చేసుకొని ధీరజ్ని అవమానించినట్లు మాట్లాడావంటే ఊరుకునే ప్రసక్తే లేదు. నా కొడుకు ఏదైనా చేయని, కానీ అమ్మాయిల విషయంలో వాడు ఎప్పుడూ కూడా తప్పు చేయడు అని అంటూ ఉంటాడు రామరాజు అయితే. పదమ్మ వెళ్దామని ప్రేమను తీసుకొని వల్లీకి షాక్ ఇచ్చి రామరాజు అయితే ఇక అక్కడి నుంచి వెళ్తాడు. అప్పుడే చందు అయితే వినిపించింది కదా, ఇంకోసారి నువ్వు ధీరజ్ గురించి తప్పుగా మాట్లాడావంటే మాత్రం ఊరుకునే ప్రసక్తే లేదు అని చందు కూడా వార్నింగ్ ఇస్తాడు.
వల్లీకి. ఇక వల్లి అయితే షాక్ అయిపోతూ ఉంటుంది వాళ్ళందరినీ చూసి. తర్వాత పోలీస్ స్టేషన్కి వెళ్ళాక అప్పుడే ఇక ధీరజ్ని అయితే పోలీసులు అప్పటికే కొడతారు. అది చూసి ప్రేమ తట్టుకోలేకపోతుంది. ధీరజ్ ధీరజ్ అంటూ ఇక సెల్ దగ్గరికి వెళ్ళి గాయాలతో ఉన్న ధీరజ్ని చూసి చాలా కుమిలిపోతూ ఉంటుంది. అప్పుడే ఇక ధీరజ్ అయితే నువ్వెందుకు వచ్చావు, వెళ్ళు అని అంటూ ఉంటాడు. ఏమైంది ధీరజ్, నాతో చెప్పు, అసలు ఏం జరిగింది అని అడుగుతూ ఉంటుంది ప్రేమ. అప్పుడే ధీరజ్ అయితే జరిగిందంతా కూడా చెప్తాడు. అప్పుడే ఇక ప్రేమ అయితే అమ్మాయిని ఎక్కడ డ్రాప్ చేసావు, అమ్మాయి ఫోన్ నెంబర్ ఏంటి అని అంటూ ఉంటే అమ్మాయి ఫోన్ నెంబర్ నా ఫోన్లో ఉంది, పేరు శోభ అని అంటూ ఉంటాడు ధీరజ్ అయితే. ఇక అప్పుడే ప్రేమ అయితే ఇంటికి వచ్చి ధీరజ్ ఫోన్ చూస్తుంది. ధీరజ్ ఫోన్ చూసి ఇక సాగర్ని తీసుకొని తనైతే ఆ అమ్మాయిని ఎక్కడైతే డ్రాప్ చేశాడో ధీరజ్ అక్కడికి వెళ్తుంది. చుట్టుపక్కల అంతా కూడా చూస్తూ ఉండగా అక్కడ ఒక ఇంటికి కెమెరా అయితే ఉంటుంది, సీసీ కెమెరా. అప్పుడే ఇక సీసీ కెమెరా ఫుటేజ్ని అయితే వెళ్ళి చెక్ చేయడంతో ఆ అమ్మాయిని ధీరజ్ దింపేసిన తరువాత ఇద్దరు రౌడీలు అయితే స్టూడెంట్స్ అమ్మాయిని కిడ్నాప్ చేసి తీసుకువెళ్ళిపోవడం ఆ సీసీ కెమెరాలో పడుతుంది. దాంతో ఇక అప్పుడే ఇక ప్రేమ అయితే ఆ వ్యాన్ నెంబర్ అయితే సీసీ కెమెరాలో పడడంతో ఇక ఆ వ్యాన్ నెంబర్ని గుర్తుపడుతుంది. అసలు ఆ వ్యాన్ ఎక్కడుందో ఏంటో అని మొత్తం కూడా చెక్ చేస్తుంది. అప్పుడే ఇంకా ఆ వ్యాన్ ఎక్కడుందో తెలుసుకొని సాగర్, చందు అందరినీ తీసుకొని అక్కడికైతే వెళ్తుంది. వెళ్ళిన తరువాత అప్పుడే ఇక శోభాని రౌడీలిద్దరూ కూడా బలవంతం చెయ్యబోతూ ఉంటారు. అలా బలవంతం చెయ్యబోతున్న ఆ రౌడీల్ని చితకబాది సాగర్, చందు ఇద్దరు కూడా శోభానైతే కాపాడుతారు. రే, ఒక అమ్మాయి జీవితాన్ని నాశనం చేస్తారా అని అంటూ ఉంటే, సార్ సార్ మేము ఆ అమ్మాయిని వదిలేద్దామని అనుకున్నాము, కానీ భద్రావతి అనే ఆవిడ మాకు ఫోన్ చేసి మీరు అమ్మాయిని కిడ్నాప్ చెయ్యండి, మీకు కావాల్సినంత డబ్బిస్తాను అంటూ మాకు ఫోన్ చేసింది సార్. ఎలాగో అమ్మాయి మీద మేము మనసు పడ్డాం కదా, కిడ్నాప్ చేశాం కదా అని అని రౌడీలు బలవంతం చేయబోయామని చెప్తారు. అప్పుడు అది విని ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది ప్రేమ అయితే. అప్పుడే రౌడీల దగ్గరున్న ఫోన్లో call record, Bhadravati phone number అంతా కూడా తీసుకుంటుంది. ఇక తీసుకొని పోలీస్ స్టేషన్కి వెళ్తుంది ప్రేమ. ఇక శోభ తిరిగి రావడంతో పోలీసులు అయితే ఇక ధీరజ్ని వదిలేస్తారు. అలా ధీరజ్ని వదిలేసిన తర్వాత మీరు నా భర్తని సాక్ష్యాలు లేకుండానే తప్పు చేశాడని చెప్పి ఇక్కడికి తీసుకువచ్చారు, కానీ నా భర్త నిర్దోషి, ఒక నిర్దోషిని నిర్దోషంగా ఇంతలా కొట్టారు, నేను ఊరుకోను, మీ మీద వెళ్ళి డీజీపీకి కంప్లైంట్ ఇస్తాను అని అంటూ ఉంటుంది ప్రేమ. అప్పుడే ఇక ఇన్స్పెక్టర్ అయితే వద్దమ్మా వద్దు, అసలు ధీరజ్ని అలా కొట్టేవాళ్ళం కాదు, భద్రావతి గారు డబ్బులిచ్చి అని చెప్తూ ఉంటే ఇక రామరాజు కోపంతో రగిలిపోతూ ఇక వాళ్ళని నేను వదిలిపెట్టను అని అంటూ ఉంటాడు. లేదు మావయ్య, వాళ్ళకి సరైన బుద్ధి నేను చెప్తాను అని పోలీసుల్ని తీసుకొని ప్రేమ కోపంగా ఇంటికైతే వస్తుంది. భద్రావతి అని కోపంగా పిలుస్తుంది. అప్పుడే ఇక భద్రావతి బయటికి వచ్చి ఏంటే పేరు పెట్టి పిలుస్తున్నావు అని అనంగానే పేరు పెట్టి పిలిచాను, సంతోషించు, ఒక మోసగత్తి అని కుట్ర కుట్ర పన్నావని నీ పంతాన్ని నెగ్గించుకోవడానికి ఎవరి జీవితాలైనా నాశనం చేస్తావని చెప్పి పిలవలేదు, మంచి పని, అది గుర్తుపెట్టుకో అని అంటూ ఉంటుంది ప్రేమ. నీకేమన్నా పిచ్చి పట్టిందా అలా మాట్లాడుతున్నావు అని విశ్వ అయితే అంటూ ఉంటాడు. అవునరా పిచ్చి పట్టింది, అయినా ఈవిడికి పెళ్ళ పెటాకులా పెళ్లి చేసుకోలేదు కాబట్టి భార్యాభర్తల మధ్య ఉన్న ప్రేమ గురించి ఈవిడికి తెలీదు, అందుకని కుటుంబం మీద కక్ష తీర్చుకోవాలని ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తుంది అని అంటూ ఉంటుంది ప్రేమ. అప్పుడే ఏ ప్రేమ ఏం మాట్లాడావంటే చంప పగిలిపోతుంది అని భద్రావతి అనడంతో ఇన్స్పెక్టర్ నా భర్తని కేసులో ఇరికించి నా భర్తని అన్యాయంగా కొట్టించింది ఈ భద్రావతియే, దానికి సాక్ష్యాలు నా దగ్గర ఉన్నాయి, ఒకవేళ మీరు ఆవిడిచ్చే డబ్బులకి ఆశపడి ఆవిడని అరెస్ట్ చేయకపోతే ఈ సాక్ష్యాలన్నీ మీడియా ముందు పెట్టాల్సి వస్తుంది అంటూ ఉంటుంది ప్రేమ.
అని.
అప్పుడే ఇక ఇన్స్పెక్టర్ అయితే మేడం మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నామని భద్రావతి చేతికి సంకెళ్ళేస్తారు. అప్పుడే భద్రావతి అయితే ఇక ప్రేమని చూసి నన్ను అరెస్ట్ చేయిస్తావా అని అంటూ ఉంటే ఇంకోసారి నా కుటుంబం జోలికి కానీ నా భర్త జోలికి వచ్చావంటే తరువాత దీనికన్నా ఎక్కువగా పనిష్మెంటే ఉంటుంది అని ప్రేమ అయితే ఊహించని షాక్ ఇచ్చేస్తుంది భద్రావతికి. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.